హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు. నేను ఈ వీడియోనైతే పూజ చేసుకోవాలని ఉంది కానీ పూజ ఎలా చేసుకోవాలో తెలియట్లేదు అని ఆలోచించే ప్రతి ఒక్కరికి కూడా నా ఈ video ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ అలాగే ఆశిస్తున్నాను కూడా. దానికోసం అని చెప్పి నేను ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా నాకు సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా అక్క నువ్వు చేసే పూజలు బాగుంటున్నాయి కానీ ఎలా చేస్తున్నావో ఏటో నీ స్టేటస్లో పెట్టిన పిక్స్ అన్నీ చూస్తున్నాము, కొంచెం మాకు చెప్పొచ్చు కదా అని వాళ్ళు కూడా అడిగారు. అందుకని చెప్పి నేను ఇలా పూజ చేసినంత టైం పట్టిందనమాట. నేను ఈ అరేంజ్మెంట్స్ అన్నీ మీకోసం చేసుకొని ఇలా పూజా విధానాన్ని మీకు చూపిస్తున్నాను. కొంచెం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లెంత్ అనిపించవచ్చు కానీ మధ్య మధ్యలో చాలా టిప్స్ అలాగే పూజ చేసుకోవాలంటే పాటించాల్సిన నియమాలు అన్నింటినీ కూడా నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేను ఈరోజు అమ్మవారిని ఇలా saree Draping చేసి రెడీ చేయాలి అనుకొని శారీని అయితే ముందుగా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ saree అయితే మనకి చాలా అంటే ఈజీగా సాఫ్ట్గా మనకి ఎలా పెడితే అలా వచ్చేటట్లు ఉండే మంచి శారీని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మనకి తర్వాత saree మనకే కదా అని మనకి నచ్చింది పెద్ద పెద్ద బార్డర్స్ ఉండేది, వెయిట్ ఎక్కువగా ఉండేవి, వాటిని సెలెక్ట్ చేసుకుంటే మనం అమ్మవారికి డ్రేప్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పి సాఫ్ట్గా ఉండి లైట్ వెయిట్లో ఉండి చక్కగా కూర్చునే శారీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. దానిని అలాగే ప్లీట్స్ని ముందుగానే అరేంజ్ చేసుకొని వాటన్నింటినీ కూడా నీట్గా ఐరన్ చేసి పెట్టుకుంటేనే మనం శారీని ఈజీగా డ్రేప్ చేయగలము. వితౌట్ ఐరన్ మనం శారీని అయితే డ్రేప్ చేయడం చాలా కష్టం. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ కలసమే పెట్టుకుంటాం, saree Draping చేయలేము అంటే ఇక్కడ చూపించాను కదా, బ్లౌజ్ పీస్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ అలా మనం ఒట్టి కలసాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా కలసానికి మనం బ్లౌజ్ పీస్ని పెట్టాలి అంటే అందులో మనం రెడ్, గ్రీను, ఎల్లో కలర్స్ని మాత్రమే యూస్ చేయాలి, వేరే కలర్స్ అంత మంచిది కాదు. తర్వాత చూస్తున్నారు కదా, మనం అమ్మవారిని ఎక్కడైతే పెట్టుకోవాలి అనుకుంటామో అక్కడ ఒక ఆసనాన్ని తయారు చేసుకోవాలి. దానిపైన ఇలా ఒక చిన్న బ్లౌజ్ పీస్ని కానీ ఏదైనా వేసి దానిపైన కొంచెం అంత బియ్యం వేసి పసుపు కుంకుమలు వేసిన తర్వాత మనం saree Draping కోసం ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ముందుగా ఒక కొంచెం మీడియం సైజు బిందెనైతే తీసుకున్నాను. దానిపైన ఒక చెంబు kalasam అంటాం కదా, దానిని పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి చూపిస్తున్న చాలా వీడియోస్లో స్టీల్ బిందెల్ని, ప్లాస్టిక్ బిందెల్ని యూస్ చేస్తున్నారు, కానీ అటువంటి వాటివి యూస్ చేయకూడదు. ఇలా మనకు ఇత్తడి, రాగి లేదా వెండి, బంగారు ఇటువంటివి ఏవైనా అంటే మంచి లోహాలనే యూస్ చేయాలి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కలశంలో ఏమేం వేసుకోవాలో నేను వాటిని వేస్తున్నాను. కానీ కంపల్సరీ ఇవన్నీ వేయాలి అన్న నియమం అయితే లేదు. మనం కలశంలో సగం వరకు నీళ్ళనైతే వేసుకొని చందనము, పసుపు, కుంకుమ, అక్షతలు, అలాగే ఒక రూపాయి కాయిన్ వేసినా సరిపోతుంది. ఇక్కడ నాకు అవైలబుల్గా ఉన్నాయని చెప్పి నేను గవ్వలు, ముత్యాలు, కాయిన్స్, చిట్టి గాజులు ఇటువంటివి నాకు అవైలబుల్గా ఉండేవన్నీ నేను వేసుకున్నాను. ముందుగా చూపించాను కదా ఈ అమ్మవారి ప్రతిమని మనకి ఇప్పుడు మార్కెట్లో చాలా బాగా అవైలబుల్గా చాలా సైజుల్లో కూడా దొరుకుతున్నాయి. అందులోంచి మనకి నచ్చింది ఒకటి తీసుకొచ్చిన తర్వాత చూసారు కదా, అక్కడ ఇయర్ రింగ్స్ పెట్టడానికి హోల్స్ ఉంటాయి. మనం ఇలా saree Draping చేయడానికి ముందే ఇయర్ రింగ్స్ అనేవి ఫిట్టింగ్ చేసుకుంటే బాగుంటుంది, మనకి తర్వాత ఇబ్బంది లేకుండా. ముందుగా ఇయర్ రింగ్స్ సెట్ చేసుకున్న తర్వాత ఇలా కలసాన్ని అమర్చుకొని మనం ముందుగా సెట్ చేసుకున్నాం కదా, ఐరన్ చేసి క్లిప్స్ పెట్టి రెడీగా ఉంచిన శారీని అయితే అలా నెమ్మదిగా అమ్మవారికి వెనక వైపు నుంచి ఇలా ముందుకు తీసుకువచ్చి కొంచెం ఇక్కడ మనకి కొంచెం టైం తీసుకొని ఆ ప్లీట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని ఒకటికొకటి ఇలా నీట్గా కనిపించే విధంగా సెట్ చేసుకుని ఒక చిన్న పిన్ పెట్టుకుంటే సరిపోతుంది. అమ్మవారికి ఆ కళ అనేది అలా వచ్చేస్తుంది, అంతే. ఇందులో మనం చేయాల్సింది ఇంకేమీ లేదు. చూస్తున్నారు కదా, తర్వాత మనం ఇలా పువ్వుల్ని, పూలమాలల్ని అన్నింటినీ పెట్టుకోవాలి. నేను జస్ట్ ఇది video కోసం చేశాను కనుక ఇటువంటి ప్లాస్టిక్ పువ్వుల్ని అయితే యూస్ చేస్తున్నాను. కానీ మీరు పూజలో మాత్రం ఎటువంటి ప్లాస్టిక్ పువ్వులు, ఆకులు ఏవి యూస్ చేయొద్దు. మీ దగ్గర లేకపోతే వాడటం మానేయండి, లేదా మీ దగ్గర ఉన్న అసలైన పువ్వులతోనే పూజ చేసుకోండి. చూస్తున్నారు కదా, తర్వాత అమ్మవారికి మన దగ్గర ఉండే వస్తువులతో చక్కగా అలంకరించుకుని ఫైనల్గా ఇలా గాజులు కూడా పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి ఇరువైపులా ఇలా ఏనుగు బొమ్మలు, ఏ చిన్న బొమ్మలైనా మన దగ్గర ఉండేవి పెట్టుకోవాలి. నేను చాలా ఇయర్స్గా ఆ చిన్న ఏనుగులనే పూజలో పెట్టుకుంటానన్నమాట. ఈ ఇయర్ నాకు ఎందుకో ఈ ఏనుగులు నచ్చాయి కనుక వేరే సెట్ని ఈ ఇయరే కొత్తగా తీసుకున్నాను. మనం పూజలో ఏనుగుల్ని పెట్టుకున్నామా లేదా అనేదే చూడండి. అవి చిన్నవా పెద్దవా కనిపిస్తున్నాయా లేదా అటువంటి సందేహాలు ఏమీ పెట్టుకోవద్దు. చూస్తున్నారు కదా, నేను నెక్స్ట్ చెప్పేది ఏంటంటే ఇక్కడ మనం నైవేద్యాల కోసం మనకి ఏవైనా పళ్ళు, కొనుక్కునే పళ్ళు అన్నీ పెట్టుకోవచ్చు. కొంతమంది నైవేద్యాలు మేము చేయలేము, మాకు చేయడం రాదు, లేదంటే మాకు టైం కుదరదు అనుకుని బయట ఇప్పుడు దొరుకుతున్నాయి కదా ఆర్డర్ పెట్టేసుకుంటాం, లేదా మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు నైవేద్యాలు తయారు చేస్తారు, వాళ్ళు చేసుకున్నవే కొంచెంగా తీసుకొచ్చి మేము పెట్టేసుకుంటాం. ఇటువంటివైతే ఈ మధ్య చాలా వింటున్నాము. కానీ అటువంటివేమీ చేయకుండా ఏది వస్తే అది మీ చేతులతో మీరే చేసి పెడితే అది చాలా మంచిది. లేదు మనకు వచ్చింది చేసి పెట్టడంలోనే ఆ భక్తి అనేది కనిపిస్తుంది. అంతేగాని అమ్మవారు ప్రత్యక్షమై ఏంటి ఎలా చేసావు, ఇదేం బాలేదు అనేసి అయితే మనకు వచ్చి చెప్పరు కదా. ఎటువంటి సందేహపడకుండా చక్కగా నమ్మకంతో అమ్మవారి కోసం చేయండి, అదే చాలా బాగా వస్తుంది.
ఇంకా చాలామంది pooja అనగానే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో pooja ఎలా చేసుకోవడం, నేను ఒక్కదాన్నే ఉన్నాను, పక్కన సహాయం చేసేవాళ్ళు కూడా లేరు, నేనేం చేయగలను అని ఇలా కంగారు, అనవసరమైన కంగారు పడుతూ ఉంటారు. కానీ అటువంటి కంగారు ఏమీ పడాల్సిన పని లేదు. మీరు ముందు రోజే pooja కోసం కొన్ని అన్నీ రెడీ చేసుకొని అమర్చుకొని పెట్టుకోవాలి. తర్వాత నేను ఉదయం ఈ టైంకి లేవాలి, ఈ టైంకి అమ్మవారిని అలంకరించుకుంటాను, ఈ టైంకి నైవేద్యాలు తయారు చేసుకుంటాను, ఈ టైంకి pooja చేసుకుంటాను అని మనం ముందు రోజే ఒక ప్లానింగ్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనం ఎటువంటి కంగారు లేకుండా ఆ టైంకి ఆ పనులన్నీ కూడా ఆ అమ్మవారే చక్కగా చేయించేసుకుంటారు. కానీ మీరు ఎటువంటి కంగారు లేకుండా pooja అనేది ప్రశాంతంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ నేను నాకు తెలిసిన కొన్ని టిప్స్ని అయితే ఇక్కడ ఇస్తున్నాను చూడండి, వీలైతే చదవండి లేదా స్క్రీన్ షాట్ చేసి పెట్టుకోండి. అంటే పూజని కంగారు లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలి pooja. దీని బ్యాక్గ్రౌండ్లో ఒక video ప్లే అవుతుంది కదా, నేను ఆల్రెడీ దాన్ని అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడలేదు అనుకుంటే కనుక ఓసారి వాచ్ చేయండి. అంటే మనకి ఇది Varalakshmi వ్రతానికి నా దగ్గర ఉండే థింగ్స్ ఏంటి ఏంటి అనేసి వాటిని చూపించాను. కానీ ఇవన్నీ కంపల్సరీ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే pooja చేసుకోగలం అనే సందేహం అయితే అవసరం లేదు. కానీ ఇవి ఏవైనా మనకి పూజకు అవసరమైనవి మన ఇంట్లో ఉన్నాయి అంటే వాటన్నింటినీ కూడా ఇలా ఒకే చోట చేర్చుకుని మనం pooja చేసుకోవడానికి ముందు రోజే మనం ఎక్కడైతే pooja చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఇలా పూజకు ఉపయోగపడేవన్నీ కూడా ఒకే చోట ముందుగా అమర్చి పెట్టుకుంటే మనకి pooja చేసుకునేటప్పుడు వెతుక్కునే పని ఉండదు. ఇంకా ఎక్కడున్నాయి అంటూ వాటి కోసం వెతకడం, తిరగడం, కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది కదా. అలాగే పూజకు అవసరమైన పళ్ళు, నైవేద్యాలు, అమ్మవారికి తీసుకునే అంటే మనం ఏవైనా థింగ్స్ కొత్త వస్తువులు అవి తీసుకుంటాం కదా, వాటన్నింటినీ కూడా మనం pooja చేయాలి అనుకునే ప్లేస్లోనే ముందు రోజే అన్నింటినీ కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పక్కగా పెట్టేసుకుంటే మనకి చాలా పని అనేది తగ్గుతుందన్నమాట. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో శ్రావణ మాసం వస్తుందంటే చాలు ఆ pooja సామాగ్రి, pooja సామాన్లు ఇవి చేసుకోవడానికి ఇది కావాలా అది కావాలి అని వీటన్నింటినీ చూసి అంటే కొత్తగా చేయాలి అనుకునే వాళ్ళు అవన్నీ ఉండాలేమో, అవేమీ లేకుండా మనకి pooja పూర్తవదేమో అని అదొక దీంట్లో సందేహంలోకి వచ్చేసి అవేమీ మన దగ్గర లేవు కదా, మనం ఏం pooja చేసుకోగలం అనుకుంటూ ఒక ఆలోచన అంటే వచ్చేసి pooja చేసుకోవడం చాలామంది మానేస్తున్నారు. కానీ సింపుల్గా మనకి కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఈ kalasam ఏర్పాటు చేసుకొని మనకి నచ్చిన ఏదైనా ఒక నైవేద్యం తయారు చేసి పెట్టుకుని సింపుల్గా కూడా pooja చేసుకోవచ్చు. అంటే ఈ మధ్యకాలం ఏమవుతుందంటే ఎక్కువగా మనం పూజని ఎందుకు చేస్తున్నాము అనే విషయాన్ని కూడా మనం మర్చిపోతున్నాము. ఒకసారి బాగా ఆలోచించండి. pooja అనేది మనం ఆ అమ్మవారు ప్రసన్నం అవటానికి చేసుకోవాలి. కానీ ఈ పూజను చూసేవాళ్ళు మనల్ని బాగా మెచ్చుకోవాలి, మనకి లేదా ఎక్కువ వ్యూస్ రావాలి, లైక్స్ రావాలి అని ఆలోచించి pooja చేయకూడదు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తర్వాత అమ్మవారి ముందు ఇలా ఏదైనా ఒక అమ్మవారి స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిది.
నేను ఈ వీడియోలో నాకు తెలిసిన, నేను ఆచరించే, నాకు తెలిసిన పద్ధతుల్ని, నేను ఆచరించే నియమాల్ని మీ అందరితో షేర్ చేశాను.
పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఇంకా ఏవైనా నేను మర్చిపోయినా లేదా నాకు తెలియనివి ఏవైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ video మీ అందరికీ బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
వీడియోని ఇంతవరకు చూశారు కనుక మీకు video బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియోకి ఒక చిన్న like చేసి మీ యొక్క అభిమానాన్ని తెలియజేయండి.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః.
అలాగే మీరు మన ఛానల్ని subscribe చేసుకోకపోతే కనుక వెంటనే kalyanisfamilyvlogs YouTube ఛానల్ని ఇప్పుడే subscribe చేసుకోండి.
సుమనస వందిత సుందరి Madhavi చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిని శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
Thank you.